ఎపిసోడ్ నిన్న మన అందరం చూస్తున్నాం కదా. మొత్తానికి సచివాలయ సౌధం సప్తముఖుడి రథం ఏంది వినాయక నిమజ్జనం సందర్భంగా జన సందోహం మధ్య ట్యాంక్ బండ్ వద్ద ఊరేగింపుగా వెళ్తున్న ఖైరతాబాద్ బడా గణేష్. ఇక ఇది చాలా బాధాకరమైన విషయం. ఏది వినాయకుడి నిమజ్జనం ఒకే ఎత్తు అయితే ఇంకొక బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? మటన్ తింటాళ్ళు, చికెన్ తింటాళ్ళు, బీర్లు తాగుతాళ్ళు, మందు తాగుతాళ్ళు, డీజే డాన్సులు ఎత్తాళ్ళు. చాలా బాధాకరమైన విషయం నిజంగా చెప్తున్నా. ఒక దేవుడిని పూర్తి స్థాయిలో భక్తి కీర్తనలతోని ఏంది అంటే పూర్తి స్థాయిగా ఆయన ఏంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వినాయకుడి పండుగ వచ్చిందంటే భజనలు చేస్తూ పూర్తి స్థాయిలో రథంతో ఏంది కీర్తనలు పాడుతూ సాగనంపాల్సిన వినాయక నిమజ్జనంలో మద్యం సేవించి దేవుళ్ళను పటాల మీద, మరి అంత పెద్ద విగ్రహాలను ఎవరు పెట్టాలన్నారు, ఎవరు పెట్టమన్నారో కూడా తెలియదు. భారీ విగ్రహాలను పెట్టి మన వాళ్ళు పూజలు చేసిన వినాయకుడి మీద కాళ్ళతో తొక్కుతూ పైన క్రేన్లని అదని ఇదని అంటే ఇక్కడ హిందువులు ఉన్నారా అంటే లేరు. కరుడుగట్టిన హిందూవాదులు అయితే లేరు. ఇలాంటి అందరిని అంటలేను, ఎవరెవరైతే వినాయకుడి పటిమల దగ్గర తాగి తూలి పూర్తి స్థాయిలో డ్యాన్సులు చేసిలో వాళ్ళ గురించి, బిర్యానీ పొట్లాలు తిన్నారో వాళ్ళ గురించి, దాంతోపాటు దేవుడి ఏది విగ్రహాన్ని ఎక్కి క్రేన్లతో ఎక్కి పూర్తి స్థాయిలో ఆ ఏదైతే యాంకర్ని విధించి దానికి ఆ కొనలను జత చేసిలో, ఇది చాలా బాధాకరమైన విషయం. ఎవరు ఖండించకపోయినా ఖండించైనా ఇది నేను ముక్త ఖండంతో ఖండిస్తున్నా. ఎందుకంటే ఆ ఖైరతాబాద్ గణేశుడు అని కాదు, పూర్తి స్థాయిలో చాలా వరకు కూడా ఊరేగింపుగా వెళ్ళే ప్రతి సందర్భంలో కూడా చూస్తూ ఉన్నాం, మద్యం బాటిళ్లతోని చాలా దారుణంగా వల్గర్గా వినాయకుడి నిమజ్జనం చేస్తున్నారు. అసలు ఇది ఎక్కడి సంస్కృతి, ఎంత నీచమైన సంస్కృతి అనేది మీరు ఆలోచించాలి. ఇప్పుడు దేవుని పటుమ పెట్టినప్పుడు, పూజలు చేసినప్పుడు ఒక ఏంది 2 అంగుళాలు, 5 లేకపోతే 6, 8 ఎంతో మనకు సాధ్యమైనంత వరకు మనం మోసుకెళ్లే పరిస్థితి తీసుకురావాలి. కానీ పూర్తి స్థాయిలో కూడా దేవుడి పేరుతోని ఆటలాడుతున్నారు. నిజం ఇది. తాగి తూలమని ఎవడు చెప్పిండు? ఏ వినాయకుడు చెప్పిండా వీళ్ళకొచ్చి? లేకపోతే హిందూ సంస్థలు చెప్పినాయా? హిందూ వాదులు చెప్పిల్లా? కరుడుగట్టిన హిందూ వాదులు చెప్పిల్లా? ఎవరు చెప్పిర్రు? ఆ తాగుడేంది, ఆ తూలుడేంది, ఆ కథ ఏంది, ఏం కథ ఇది? ఏడిపోతున్నది మన సంస్కృతి? అరే ఎక్కడి నుండో వచ్చిన పరాయి రాష్ట్రం నుండి వచ్చిన ఇతర రాష్ట్రాల, మహారాష్ట్రకు సంబంధించి కానీ ఇతర రాష్ట్రాలకు సంబంధించి వారి కల్చర్లో పూర్తి స్థాయిలో ఎంత అద్భుతంగా నిమజ్జనం చేస్తున్నారు. ఆ సోయి కూడా మనకు లేకపాయే. సిగ్గు శరం వదిలి తాగి తూలి మళ్ళీ మనం వినాయకుని పంపిస్తున్నాం, ఆడిపోయి ఇంకా స్టేటస్లు పెడతారు ఇలా సిగ్గు లేకుండా. ఛీ, నిజమండి. నిన్న చాలా హైదరాబాద్లో ఇదే జరుగుతుంది, వల్గర్ కథ. మీరేమన్నా అనుకోరు, జరిగే ఎపిసోడ్ అయితే ఇది. మళ్ళీ ఏంది అంటే వినాయకుని సాగనంపినాం అంటే ఇగో రకరకాల బ్యానర్ ఐటెంలు ఎత్తారు. ఇక చూడు, ఇక చూడు మొత్తం ఎడవ మా అయ్యో ఇంత పెద్ద పెద్ద ఫోటోలు ఎత్తారు. ఇగో ఒక్కసారి మీరు ఏమన్నా అనుకోరు కానీ ఏ వీళ్ళు ఎక్కడ ఉన్నారు?
నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుండి అయితే ఇలాంటి సంస్కృతి కానీ నాకైతే నేను ఎక్కడ చూడలే. ఇగో వీళ్ళు ఎక్కడున్నారు, ఏడున్నారు వీళ్ళు, దేంతోనున్నారు వీళ్ళు? ఒకసారి తెలంగాణ హిందూవాదులు అందరూ ఆలోచించుర్రి, ఇది ఎక్కడి సంస్కృతి? బహుశా మనమైతే పురాణాలలో కూడా ఎక్కడ చదువుకోలేలే. అయ్యో ఇదంతా ఎక్కడి సంస్కృతి ఒక్కసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఇదంతా ఎక్కడి నుండి వచ్చింది? గణనాథుడికి సంబంధించి ఇగో ముగిసిన మహానిమజ్జనం అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఖైరతాబాద్ గణపతి శోభయాత్ర అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, ఉదయం 6:30 ప్రారంభమైన ఖైరతాబాద్ వినాయకుడి శోభయాత్ర మధ్యాహ్నం 1:39 గంగమ్మ ఒడిలోకి 7 గంటల పాటు కొనసాగిన ఊరేగింపు 30 లక్షలు పలికిన బాలాపూర్ లడ్డు, బండ్లగూడ జాగీర్లో లడ్డు 1,87,00,000, హైదరాబాద్లో 1,00,000కు పైగా విగ్రహాల నిమజ్జనం అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇగో దాదాపు 1,00,000కు పైగా విగ్రహాలు నమోదు చేస్తే, అలా నిమజ్జనం చేస్తే దాంట్లో ఎంతమంది నీతి నిజాయితీగా పూర్తి స్థాయిలో నిమజ్జనం చేసారు ఒకసారి చెప్పుర్రి. మొత్తం దేవుణ్ణి తొక్కులు తాగుడు గలీజ్గా చిచ్చి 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 చిచ్చి. రైట్, ఇక మరో అంశం, నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక భారీ పిలుపునే ఇచ్చింది.